శ్రీ విఘ్నేశాయ నమః, శ్రీ గురుభ్యో నమః, మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఈరోజు పవర్ ఆఫ్ numerology సిరీస్లో రోజు చెప్తున్నాను, ఒకరోజు జ్యోతిష్యం, ఒకరోజు numerology చెప్తున్నాను. ఈరోజు ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీలో పుట్టినవారు వారి క్యారెక్టర్ ఎలా ఉంటుంది, వారు ఏం చేస్తే బాగవుతారు, వారికి ఏ నెంబర్స్ కలిసి వస్తాయి, ఏ రత్నం ధరిస్తే వారికి బాగా ఉంటుంది, ఈ అంశం గురించి చెప్తున్నానండి. numerology చూడడానికి నమ్మవచ్చా నమ్మకూడదా అని చాలామంది అనుకుంటారు. అది ట్రాష్, అదంతా ఏమిటి, కష్టపడితేనే మనకు అవుతుంది కానీ లేకపోతే కాదు. నేను కూడా అదే చెప్తాను, శ్రమని ఆయుధమైతే విజయం నీ బానిస. కానీ శ్రమ పడుతున్నా కానీ మనకు ఫలితం దక్కట్లేదు, ఏదో దారి తప్పిపోతున్నది, గాడి తప్పిపోతున్నది అనుకున్నప్పుడు ఒక దారిని ఎన్నుకోవాలి. అది భగవంతుణ్ణి అనుకోండి, అది జ్యోతిషాన్ని అనుకోండి, అది న్యూమరాలజీని అనుకోండి, పెద్దల సలహాలే అనుకోండి. కానీ మన చాకచక్యానికి మన తెలివితేటలు పనిచేస్తున్నా కానీ మనకు ఏదైతే లేదంటే ఏదో ఒక కారణం ఉంటుంది కదా. కారణం ఏదైనా కానీ మనమైతే బాగుండాలి కదా. అన్ని మతాలకు, అన్ని కులాలకు, అన్ని వర్ణాలకు ఈ numerology మాత్రం సరిపోతుంది. ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీలో పుట్టిన వారు బుధ సంఖ్యలోకి వస్తారు. ఫైవ్ నెంబర్ మెర్క్యూరీ చాలా గొప్ప నెంబర్ ఇది. ఈ ఐదు నెంబర్లో ఉన్నవారు చెప్పాలంటే నూటికి నూరు శాతం అదృష్టవంతులని చెప్పాలి. అలుపెరగకుండా పనిచేస్తారు, శ్రమ అంటూ తెలియదు, హాస్యంగా ఉంటారు, రచనా రంగంలో ఉంటారు, బిజినెస్లో ఉంటారు, వీళ్ళకి తెలియని రంగం లేదు, అన్ని రంగాలలో ఉంటారు. పది మందిని మెప్పించే శక్తి కలిగి ఉంటారు, వారి మాటతో ఇతరులను ఆకట్టుకుంటారు. అంతా బాగానే ఉంది. మరి గురుగారు నేను ఫైవ్ నెంబర్లోనే ఉన్నాను, గురుగారు నేను ఫోర్టీన్లో ఉన్నాను, ట్వంటీ త్రీలో ఉన్నాను, మీరు చెప్పే మాటలన్నీ అబద్ధం, నేను అలా లేను. దానికి కారణం ఏమిటంటే మీ డెస్టినీ నెంబర్ కనుక తేడా ఉంటే అలా అవుతుంది. ఒక డెస్టినీ నెంబర్ కనుక వన్ కానీ టూ కానీ సెవెన్ కానీ అయిందనుకోండి. డెస్టినీ నెంబర్ అంటే పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే వచ్చేది. అది విధి లిఖిత నెంబర్ అంటాం. నీ విధి రాత. మనకు ఈ ఐదు నెంబర్లో పుట్టిన వారు ఎవరైనా కానీ వారి డెస్టినీ నెంబర్ కనుక వన్ కానీ టూ కానీ సెవెన్ కానీ అయితే వెంటనే నాకు ఫోన్ చేసి నేమ్ కరెక్షన్ చేయించుకోండి. చూడండి దానివల్ల ఏం జరుగుతుందో. మనమేమో దీని గురించి తపస్సులు చేయట్లేదు, మనం దీని గురించి ఏదో ఒక లక్షల రూపాయలు ఖర్చు పెట్టే అవసరం లేదు. నేను చెప్పినట్టుగా కోర్సు ఉంటుంది, ఆ కోర్సు రాయండి, నేను చెప్పినట్టుగా రత్నధారణ చేయండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు.
ఎంత కష్టపడ్డాం అని బాధపడుతున్నాం ఇప్పటికే. వాటిని తగ్గించుకోవడానికి ఒక దారి వెన్నుకోవడానికి సరైన మార్గం ఇదొక శాస్త్రము. ఏదో సింపుల్గా తీసేసేది కాదు. వందల సంవత్సరాల నుంచి వెళ్ళి పరిశోధన చేసి ఎన్నో గ్రంథాలు వెలువడ్డాయి. ప్రఖ్యాతమైన వ్యక్తులు దీన్ని శభాష్ అన్నారు. జరిగిన సంఘటనలన్నీ గుర్తించి ఇది వెరీ గుడ్ అన్నారు. హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. ఇకపోతే ఈ ఐదు సంఖ్య మెర్క్యూరీకి అన్నాను. తర్వాత పద్నాలుగు వన్ ఫోర్, ఇది రెండు నెంబర్ల కాంబినేషన్. ఒకటి సూర్య సంఖ్య, రెండవది రాహు సంఖ్య. ఈ రెండు కాంబినేషన్ బ్రహ్మాండంగా ఉంటుంది. జ్యోతిష శాస్త్రంలో రవికి సూర్యునికి రాహుకు పడదు. కానీ ఇక్కడ ఒకటి నాలుగు సంఖ్యలు మాత్రం పరస్పరం ఇచ్చిపుచ్చుకునే ధోరణి కలిగి ఉంటాయి. నువ్వు నాకేమిచ్చావు, నేను నీకేమిచ్చావు, ఒకరికొకరు అన్యాయం చేసుకోరు. బ్రహ్మాండంగా ఉంటుంది నెంబర్ నెంబర్ ఫోర్టీన్. తర్వాత twenty three, two plus three combination, రెండు మూడు, రెండు చంద్ర సంఖ్య, మూడు గురు సంఖ్య, రెండు క్వాలిటీస్ ఉంటాయి. టోటల్గా మాత్రం ఐదు. వీరు చాలా తెలివికలవారుగా ఉంటారు. వీరి డెస్టినీ నెంబర్ కూడా ఒకటి కానీ రెండు కానీ ఏడైతే చాలా దురదృష్టంగా నడుస్తుంది జీవితం. ఏం చేసినా కానీ కుదరదు, వెల్ బ్యాడ్. అదే ఐదు వారికి మిగతా ఒకటి రెండు ఏడు కాకుండా మిగతా ఏ నెంబర్స్ ఉన్నా కానీ ఆ డెస్టినీ నెంబర్ ఉంటే సరిపోతుంది బ్రహ్మాండంగా. అలాగే నేమ్ నెంబర్ కూడా మ్యాచ్ కావాలి. మూడు ట్రయాంగిల్ సిరీస్లో ఒకటి బర్త్ నెంబర్, రెండు డెస్టినీ నెంబర్, మూడవది నేమ్ నెంబర్. ఈ మూడు ఎవరికైతే సరిగ్గా ఉంటాయో వారు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. మీరు చూడండి, సక్సెస్ అయిన వాళ్ళు అందరు కూడా సినిమా యాక్టర్స్ కానీ, సినిమా నేమ్స్ కానీ, మీ బిజినెస్ మ్యాగ్నెట్స్ కానీ, మల్టీనేషనల్ కంపెనీస్ కానీ, వాళ్ళందరూ కూడా numerology ప్రకారంగానే నేమ్స్ ఉంటాయి. అది మీకు తెలియదు. ఒక నేమ్ కరెక్షన్ చేసిన తర్వాత ఆ నేమ్కి ఎంత పవర్ ఉంటుంది, అద్భుతమైన పవర్ ఉంటుంది. ఎంతోమంది పొలిటికల్ లీడర్స్కు కరెక్షన్ చేశాను నేను. వారు అసలు గెలుస్తారా అన్న విషయం వారికి తెలియదు. నేను నేమ్ కరెక్షన్ చేసి ఇచ్చిన తర్వాత అద్భుతం అద్భుతం అయిపోయారు. కల్వకుంట్ల చంద్రశేఖరరావుగా పిలవడ్డప్పుడు అతను చాలా సింపుల్ మనిషి, కానీ కేసీఆర్గా మార్చుకున్న తర్వాత అద్భుతంగా అయిపోయాడు ఆయన. నెంబర్స్ అలా ఉంటాయి. వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డిగా పిలువడ్డప్పుడు ఆయన తొమ్మిది సంవత్సరాలు పాదయాత్ర చేశాడు. వైఎస్ఆర్గా అనుకున్నప్పుడు ఆయన ముఖ్యమంత్రిగా అయ్యాడు. మూడు అక్షరాలు కొన్ని ఉంటాయి, వాటిని మనం పాటించాలి, వాటిని నమ్మాలి ఖచ్చితంగా. నమ్మిన వారికి లాభం, నమ్మని వారి గురించి మనకు అవసరం లేదు. అది మొబైల్ నెంబర్స్ కూడా ఒక్కొక్క వ్యక్తికి ఒక్కొక్క మొబైల్ నెంబరు లింక్ అయి ఉంటుంది, బాగా వర్కౌట్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క కాన్సెప్ట్తో నెంబర్స్ ఉంటాయి. ఆ లక్కీ నెంబర్స్, ఆ లక్కీ నెంబర్స్లో మనం పని చేస్తే సక్సెస్ అవుతాం, సక్సెస్ రేట్ ఎక్కువగా ఉంటుంది.
ఈ నాలుగు పద్నా ఐదు పద్నాలుగు ఇరవై మూడు తేదీలో పుట్టినవారు వారు ఇది రాహు సంఖ్యలోకి వస్తుంది కాబట్టి వీరికి ముదురు రంగు వస్త్రాలు ధరించడం అలవాటు చేసుకోవాలి. లేదా ఏదైనా ట్రిపుల్ కలర్ కానీ నాలుగు కలర్లు కానీ ఉన్న దుస్తులు ధరించవచ్చు. కర్చీప్లో ఎప్పటికీ ముదురు రంగు కర్చీప్ పెట్టుకోవాలి. గోమేధికాన్ని ధరించాలి, లేదా పచ్చని ధరించాలి, లేదా వైడూర్యాన్ని ధరించాలి. బ్రహ్మాండంగా ఫలితం ఉంటుంది అందులో. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఈ నాలుగు నెంబర్ల వారు, వారికి సూచిస్తున్నాను, ఖచ్చితంగా మీరు మీ యొక్క నేమ్ని కరెక్షన్ చేసుకోండి. ఐదు నెంబర్ వారు, నాలుగు కాదు ఐదు నెంబర్ వారు కరెక్ట్గా కనుక మీ డెస్టినీ నెంబర్కు, మీ నేమ్ నెంబర్కు, మీ బర్త్ నెంబర్ కనుక మ్యాచ్ అయిందనుకోండి, ఖచ్చితంగా కోట్లు సంపాదిస్తారు. లేకపోతే మాత్రం మీ జాగలు భూములు అన్నీ పోతాయి. ప్రభుత్వ ఉద్యోగాలు సాధించాలనుకునే వారు నేమ్ కరెక్షన్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడే పుట్టిన పిల్లలకు తల్లిదండ్రులు ఇచ్చే బహుమతి ఆ పెట్టే నేమ్ ఏదైనా కానీ అది వైబ్రేట్గా ఉందా లేదా, సంఖ్యాశాస్త్రం ప్రకారం కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకు ఇవ్వండి, వారికి ఇచ్చే బహుమతి అది. మీకు ఏదైనా నేమ్ కరెక్షన్ కానీ లేదా జ్యోతిష సమస్యలు కానీ తీర్చుకోవాలనుకుంటే కింది నెంబర్కు ఫోన్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. శాస్త్రీయ పద్ధతిలో చేసి ఇస్తాను. ఏదో డబ్బులు ఆశించి ఏదో లక్షలు సంపాదించాలనే ఉద్దేశం మాత్రం కాదు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటానండి, మీ Prakash Guru astronumerology.